అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు అదే కార్యక్రమంలో ఒక శీర్షిక అనుకున్నాం కదా, ఆ శీర్షిక పేరు ఒక హీరో ఒక సినిమా. ఈరోజు మన హీరో ఎవరంటే Baahubali, Saaho, darling, international hero అని పిలువబడే హీరో మీకు ఇప్పటికి తెలిసే ఉంటుంది, ప్రభాస్. ప్రభాస్ హీరో. ఆయన నటించిన సినిమా వర్షం. వర్షంలో ఆయనకు జంటగా త్రిష నటించింది. అయితే ఈ సినిమా గురించి చాలా విశేషాలు ఉన్నాయి, మనం వీడియోలో చూద్దాం. 2004లో సంక్రాంతికి విడుదలైంది ఈ సినిమా. అయితే విడుదలైనటువంటి వర్షం సినిమా, ఈ వర్షం సినిమా ప్రేక్షకుల హర్షాన్ని పొంది వాళ్ళపై అభిమానపు వర్షపు జల్లులు కురిపించింది. 8 కోట్ల బడ్జెట్తో, అంటే కేవలం 8 కోట్ల బడ్జెట్తో నిర్మించబడిన ఈ సినిమా 35 కోట్లను సాధించి నిర్మాతకు కాసుల వర్షం కురిపించింది అనమాట. అయితే ఇందులో చాలా విషయాలు ఉన్నాయి, ఆసక్తికర విషయాలు చాలా ఉన్నాయి. అవన్నీ మనం వీడియోలో నేను విశదీకరిస్తాను మీకు. మరి ఈ వీడియో పూర్తిగా చూడండి. చూసి మీకు నచ్చితే మీ మిత్రులకు కానీ ఎవరికైనా షేర్ చేయండి. మీ షేర్ చేస్తే మాకు ఎంతో అంటే కోఆపరేషన్ ఇచ్చినట్టు ఉంటుంది. అంచేత మిగిలిన విషయాలన్నీ మనం వీడియోలో చూద్దాం. అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు అదే కార్యక్రమంలో ఒక శీర్షిక అనుకున్నాం కదా, ఆ శీర్షిక పేరు ఒక హీరో ఒక సినిమా. ఈరోజు మన హీరో ఎవరంటే Baahubali, Saaho, darling, international hero అని పిలువబడే హీరో మీకు ఇప్పటికి తెలిసే ఉంటుంది, ప్రభాస్. ప్రభాస్ హీరో. ఆయన నటించిన సినిమా వర్షం. వర్షంలో ఆయనకు జంటగా త్రిష నటించింది.
అయితే ఈ సినిమా గురించి చాలా విశేషాలు ఉన్నాయి, మనం వీడియోలో చూద్దాం. 2004లో సంక్రాంతికి విడుదలైంది ఈ సినిమా. అయితే విడుదలైనటువంటి వర్షం సినిమా, ఈ వర్షం సినిమా ప్రేక్షకుల హర్షాన్ని పొంది వాళ్ళపై అభిమానపు వర్షపు జల్లులు కురిపించింది. 8 కోట్ల బడ్జెట్తో, అంటే కేవలం 8 కోట్ల బడ్జెట్తో నిర్మించబడిన ఈ సినిమా 35 కోట్లను సాధించి నిర్మాతకు కాసుల వర్షం కురిపించిందనమాట. అయితే ఇందులో చాలా విషయాలు ఉన్నాయి, ఆసక్తికర విషయాలు చాలా ఉన్నాయి. అవన్నీ మనం వీడియోలో నేను విశదీకరిస్తాను మీకు. మరి ఈ వీడియో పూర్తిగా చూడండి. చూసి మీకు నచ్చితే మీ మిత్రులకు కానీ ఎవరికైనా షేర్ చేయండి. మీ షేర్ చేస్తే మాకు ఎంతో అంటే కోఆపరేషన్ ఇచ్చినట్టు ఉంటుంది. అంచేత మిగిలిన విషయాలన్నీ మనం వీడియోలో చూద్దాం. అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు అదే కార్యక్రమంలో ఒక శీర్షిక అనుకున్నాం కదా. ఆ శీర్షిక పేరు ఒక హీరో ఒక సినిమా. ఈరోజు మన హీరో ఎవరంటే Baahubali, Saaho, darling, international hero అని పిలువబడే హీరో మీకు ఇప్పటికి తెలిసే ఉంటుంది, ప్రభాస్. ప్రభాస్ హీరో. ఆయన నటించిన సినిమా వర్షం. వర్షంలో ఆయనకు జంటగా త్రిష నటించింది. అయితే ఈ సినిమా గురించి చాలా విశేషాలు ఉన్నాయి, మనం వీడియోలో చూద్దాం. 2004లో సంక్రాంతికి విడుదలైంది ఈ సినిమా. అయితే విడుదలైనటువంటి వర్షం సినిమా, ఈ వర్షం సినిమా ప్రేక్షకుల హర్షాన్ని పొంది వాళ్ళపై అభిమానపు వర్షపు జల్లులు కురిపించింది. 8 కోట్ల బడ్జెట్తో, అంటే కేవలం 8 కోట్ల బడ్జెట్తో నిర్మించబడిన ఈ సినిమా 35 కోట్లను సాధించి నిర్మాతకు కాసుల వర్షం కురిపించిందనమాట.
అయితే ఇందులో చాలా విషయాలు ఉన్నాయి, ఆసక్తికర విషయాలు చాలా ఉన్నాయి. అవన్నీ మనం వీడియోలో నేను విశదీకరిస్తాను మీకు. మరి ఈ వీడియో పూర్తిగా చూడండి. చూసి మీకు నచ్చితే మీ మిత్రులకు కానీ ఎవరికైనా షేర్ చేయండి. మీ షేర్ చేస్తే మాకు ఎంతో అంటే కోఆపరేషన్ ఇచ్చినట్టు ఉంటుంది. అంచేత మిగిలిన విషయాలన్నీ మనం వీడియోలో చూద్దాం. వర్షం చిత్రం 2004లో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మొదటి రోజునే టాప్ టాక్ అన్న పదాన్ని సొంతం చేసుకుంది. ఇందులో ప్రభాస్, త్రిష జంటగా నటించి వర్షంలో మాటిమాటికి తడుస్తూ ప్రేక్షకుల హృదయాల్లో వెన్నెల వర్షాన్ని కురిపించారు. వర్షం సినిమా కథ మామూలు సినిమాల కన్నా కొంచెం భిన్నంగా ఉంది. ప్రేమికుల్ని కలపడానికి మీడియేటర్గా వర్షాన్ని ఎన్నుకున్న విధానాన్ని చాలా మంచి అందరూ ఆ రోజుల్లో కొత్తగా అనిపించింది. ఇద్దరు ప్రేమికుల్ని వాళ్ళు కలిపేటటువంటి మీడియేటర్ వర్షం అని చాలామంది నవ్వుకున్నారనమాట. సరదాగా ఉంది, కామెడీగా. అయితే త్రిష తరచుగా వర్షంలో తడిచి ఆమె అందాలతో కనువిందు చేస్తుంటే ప్రభాస్ చూపు ఆ అందాలని ఆస్వాదించాలని ఆరాటపడడం, అలాగే ఆ ఇద్దరు మధ్య పెర్ఫార్మెన్స్ సూపర్గా ఉంది. అసలు ఈ చిత్రంలో ప్రభాస్ ఎంట్రీ డిఫరెంట్గా ఉంది. అంటే ఫ్యాన్స్, ప్రేక్షకులు థియేటర్లో ఏళ్ళు వేలలు డ్యాన్సులు వేయించిందనమాట. అంత అద్భుతంగా ఉంది అందే ఆయన ఆ సినిమాలో ఎంట్రీ. సినిమాలో ఫ్లాష్ బ్యాక్ చాలా చాలా సినిమాలలో కాకుండా ముక్కలు ముక్కలు అతికించినట్టుగా కాకుండా డైరెక్ట్గా బాగా ఫ్లాష్ బ్యాక్ ఒకేసారి చూపించేశారు. అలాగే దేవాలయం వద్ద సాంగ్ ముందుగా కలుస్తున్నప్పుడు అక్కడ తమ మనసులో మాటలు ఎవరు ముందు చెప్పాలి అనుకుని వయసు వేడి వలుపు వాడి చొరవ తీసుకుని వారిని కలిపింది. వారిని రసరమ్య లోకాల్లో విహరింపజేసింది. ఇందులో విశేషం ఏంటంటే ప్రభాస్ గారిని షూటింగ్ జరుగుతున్నప్పుడు ఎలా ఉందని అడిగితే ఆయన ఆసక్తికరమైన విషయాలు చెప్పారు. షూటింగ్ 5 రోజులు బాగానే చేశాను, కానీ వర్షంలో షూటింగ్ కంటిన్యూగా చేసేస్తే బాగుండేది. కానీ కొన్ని రోజులు ఆగి మళ్ళీ కొన్ని రోజులు చేసి మళ్ళీ కొన్ని రోజులు ఆగి మళ్ళీ కొన్ని రోజులు చేయడం వల్ల నాకు హెల్త్ ప్రాబ్లం, అదే జలుబు వల్ల కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అయితే 10 రోజుల తర్వాత వర్షం సీన్లు పూర్తయ్యాయి. అప్పుడు అనిపించింది, అమ్మో వర్షం చూడడానికే కానీ షూటింగ్ చేయడానికి పనికిరాదు అని అనుకున్నారట. ఇందులో ప్రతి సీను, ప్రతి ఎలివేషను ఒక రేంజ్లో ఉన్నాయి. ముఖ్యంగా కొరియోగ్రాఫర్ అభినందించాలి. అద్భుతమైనటువంటి స్టెప్స్ వారిద్దరికి ఆయన కంపోజ్ చేశారు. అలాగే ఫైట్స్, చాలా అద్భుతమైన ఫైట్స్. ఆ బాబుని తీసుకుని వెళ్ళేటప్పుడు చేసిన ఫైట్స్ అది చాలా థ్రిల్గా ఉంది. అన్ని ఫైట్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక డైలాగ్, మంచి డైలాగ్ ఒకటి వేశారు. నమ్మకం లేని చోట ప్రేమ ఉండదు, ప్రేమ లేని చోట నేను ఉండను అనేటటువంటి మంచి మంచి డైలాగులతో ఈ సినిమా టాప్ రేంజ్లోకి వెళ్ళిపోయింది. అందరినీ ఆలోచింపజేసింది. అయితే ముఖ్యంగా వర్షం సెంటిమెంటు సూపర్ అని అందరూ ఆ రోజుల్లో అనుకున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే ఈ వర్షం సినిమా గురించి చెప్పాలంటే చాలా చెప్పచ్చు. ఆయన ప్రభాస్ గారి అనుభవాలు కూడా అన్నీ పంచుకోవచ్చు, చాలా చెప్పచ్చు. త్రిష ఈ సినిమాలో అసలు ఎందుకు నటించింది, ఈ సినిమా కంటెంట్ వినగానే ఆమె చాలా ఇష్టంగా చేసిందట. సినిమా కూడా చాలా బాగా వచ్చింది. నమస్తే.